విలువలేని పార్టీలో ఇమడలేక కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని చిత్తూరు జిల్లా పూతలపట్టు వైకాపా ఎమ్మెల్యే ఎంఎస్ బాబు తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉందని, నా రాజకీయ భవిష్యత్తు ప్రారంభం కాంగ్రెస్ పార్టీలోనే మొదలైందని పూతలపట్టు స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ బాబు అన్నారు. వైసీపీలో ఎమ్మెల్యేగా నియోజకవర్గాన్ని కష్టపడి అభివృద్ధి మార్గంలో నడిపించినా కూడా అధిష్టానం గుర్తించకపోవడం చాలా బాధాకరమన్నారు.
పదహైదో తేదీ పదహైదో తేదీ బస్ యాత్ర ఉన్నారు.
పదిహేడు
అది బస్ యాత్ర కూడా ప్రారంభం చేస్తున్నాం ఆరు గంటలకి
చిత్తూరు.
చిత్తూరు నుంచి అట్లే బంగారుపాలెం బంగారుపాలెం రూట్లో వస్తారు వచ్చేసి.
ఇప్పుడు ప్రజెంట్ అభ్యర్థిగా పెడతాను సునీల్ని, ఆయన మీ మీద కొన్ని ఆరోపణలు చేశారు కదా, అలాంటి ఆరోపణలు చేసిన మనిషి ఇప్పుడు అదే టీంకి ఆయన ఆ గతంలో అదే అదే
పార్టీ ఆల్ పార్టీ నేనేం చేసుకోవాలండి, నాకేం ఉండదు వచ్చేసి పార్టీ వద్దని చెప్పేసి ఇక్కడ వచ్చేసిన. నేను ఆ మాటకి సమాధానం చెప్పలే, అతనికి మాట్లాడడానికి రాదు అనుకుంటాను.
మిమ్మల్ని మీ మీద విమర్శించాడు కదా, ఏం చేయలేదు పట్టలేదు
ఇప్పుడు గౌరవం అనేది ఉండాల. నేను ఇంతవరకు కూడా సునీల్ కుమార్ని ఎక్కడ కూడా నేను ఆరోపణ చేసింది లేదు, చేయలేదు.
చేయలేదు.
ఎందుకంటే అతను ఒక దళితుడు, నేను దళితుడు. ఒక దళితుడి మీద దళితుడు చేసేది కరెక్ట్ కాదు వచ్చేసి నేను చేయను అట్లా వచ్చేసి. దమ్ము ధైర్యం ఉన్నవాడు ఎక్కడ ప్రజలతో ఉండాల, ప్రజలతో మంచి చేస్తే అదే వస్తుంది మరి వచ్చేసి.
ఇప్పుడు ఐదు ఐదు మండలాలు
ఉండారు, చాలా మంది వస్తారు, నేను చేస్తాను, చేసి చూపిస్తాను వచ్చేసి. బంగారుపాలెంకి వస్తారు.
బంగారుపాలెం స్టార్టింగ్ అక్కడే.
అది నేను చేయాలి. మీరు అడిగింది మంచి క్వశ్చనే. ఒక ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవం ఎవరు, ఇన్విటేషన్ ఎవరు ఎలా, నాకు అక్కడి నుంచి ఆహ్వానం రావాలా, నన్ను ఎవరు పిల్లలేదు. ఒకరిన పిలుస్తుంటే నేను వచ్చి ఉంటాను, నేను కూడా సిద్ధం పూర్వం వచ్చి ఉంటాను. నన్ను ఎవరు పిలువలేదు, welcome చేయలేదు. నేను ఇంకా అక్కడ గౌరవం లేకుండా చోట్ల మనం పోకూడదు, నేను సైలెంట్గా అయిపోయిన వచ్చేసి, అంతే తప్ప ఇంకేం లేదు వచ్చేసి.
మీ కాన్స్టిట్యూన్సీలో జరిగింది కదా,
అవును, మా గౌరవం లేని చోట్ల మనం ఏం చేయాలా?
లేదు.
ఆహ్వానం ఉంటేనే కదా మనం కూడా పోతాము. ఏదో ఒక పెళ్లికి వచ్చి మీ మేము ఇన్విటేషన్ ఇస్తే మీరు మా ఇంటికి వస్తారు, పెళ్లికి వచ్చి గౌరవిస్తారు. ఆ విధంగా మనకు ఆహ్వానం లేదు కదా, మనం ఎట్లా వస్తాం మాట వచ్చేసి. దానికోసం మేము కూడా మా జాతీయ పార్టీ ఫస్ట్ నుంచి ఉన్న పార్టీ, మేము దాంట్లోనే పునాది చేసినాము, దాంట్లోనే ఉన్నాము. మా తండ్రి గారు కూడా టూ రెండు సార్లు సర్పంచ్గా చేయించినాను. అంటే నేను సెలెంట్గా అయిపోతాను, నేను దాని గురించి అలా ప్రజలు సేవ చేయను నన్ను వచ్చేసి. సీటు ఇవ్వకుండా అంటే నేను బిజినెస్ చేసుకొని నేను ఎక్కడన్నా బతుకుండొచ్చు
సీటీ లేకపోతే కాంగ్రెస్ జాయిన్ అయ్యారు అంటారు.
లే, దాని గురించి నేను ఎప్పుడు నేను థింక్ చేసలేదు. నేను ఫస్ట్ కాంగ్రెస్లో ఉన్నాను, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ విలువ లేదు, నేను ఉన్నాను తప్ప వేరేం కాదు వచ్చేసి. సీట్లు అని చెప్పేసి నేను ఇంకో సీటు పోయి ఉంటాను, ఎంతోమంది పిలిచారు వేరే వేరే పార్టీలతో, నేను చెప్పకూడదు. అటువంటి పార్టీలో చేరాలంటే ఎన్నో చేరవచ్చు. మళ్ళీ నేను ఉన్న పార్టీకి వచ్చినాను తప్ప నేను వేరే పార్టీకి పోలేదే. ఫౌండేషన్ చేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుంచి నేను వచ్చినాను, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పోయినాను అంతే. నేను వేరే అమ్ముడు అమ్ముడు పోతుంటే పర్వాలా, ఏదో వేరే వాళ్ళ మారుగా నేను డబ్బు ఇస్తే వేరే పార్టీకి పోతాను. ఎన్నో నీకు తెలిసిన విషయాలే. గతంలో ఏ విధంగా సునీల్ కుమార్ ఉన్నాడు తెలిసింది కదా. కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీలో ఉండి డబ్బు ఇచ్చే కింద తెలుగుదేశం.